గుడిపల్లి మండలంలోని కమ్మగుట్టపల్లిలో వెలిసిన శ్రీ కోట మునీశ్వర స్వామి ఆలయం జాతర బుధవారం అంగరంగ వైభవం ప్రారంభమైంది ఈ సందర్భంగా నేడు ఆలయంలో హోమో స్వామివారి వివిధ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త వెంకటరమణ మాట్లాడుతూ జాతరను ప్రతి ఏటా అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు ఐదు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు ప్రతిరోజు స్వామి అమ్మవార్ల ఊరేగింపు జరుగుతుందన్నారు Thank um. you. కోటం నేర్పస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి రన్నింగ్ చేత వచ్చి మామూలు ఐదు రోజులు చేత బుధవారం స్టార్ట్ అవుతుంది ఆదివారం నష్టం అవుతుంది ఐదు రోజులు మామూలుగా చేత పూజ పూజ ఈరోజు స్టార్ట్ కడతాము ఓమగుండము అన్నదానము ప్రతిరోజు ఐదు రోజులు అన్నదానం ఐదు రోజులు విశేష విశేష కార్యక్రమాలు నడుస్తూ వాళ్ళు వాళ్ళకి కృతజ్ఞతమే వాళ్ళ పూజలు నడుస్తుంది రోజుకొక రోజుకొక పూజ రోజు ఏం కార్యక్రమం ఈ రోజు వచ్చి ఓంగుండం ఉంటుంది అన్నదానం ఉంటుంది స్టార్టింగ్ రేపు రేపొచ్చేసి సాయంత్రం వచ్చి ఈరోజు సాయంత్రము సౌడేశ్వరమ్మ ఉత్సవం ఉంటుంది రేపొచ్చేసి నలంగమ్మ సౌడేశ్వరం ఉత్సవం ఉంటుంది మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది రేపు సాయంత్రము స్వామివారికి అమ్మవారికి అందరికీ అలంకారం ఉంటుంది నెక్స్ట్ శుక్రవారం రోజు వచ్చేసి శిరసి నిర్వణ అగ్ని మరమ్మ శిరసి నిర్వడ ఉత్సవము మధ్యాహ్నం భోజనము అన్నదానం మామూలు మేము సాయంత్రం వచ్చి నైంటీ శనివారం వచ్చేసి నాలుగు సప్నరు నాలుగు దేవుళ్ళు మెరవన ఉంటుంది ఉత్సవ పల్లెక్కు ఉంటుంది అగ్ని గుడి బాణవేక నాటకం రోజు మూడు రోజులు కట్ నాటకం ఆదివారం వచ్చేసి కట్ చేసి చుట్టుపక్కల ఉండే గ్రామస్తులు అందరూ దీపారాధన ఉంటుంది పై దీపం ఉంటుంది సోమవారం ఉల్లిపాయ నుంచి కొన్ని పిల్లలుగా వాళ్ళు వాళ్ళ కోరికల వాళ్ళు తెచ్చారు కొన్ని అనుగ్రహాలు కూడా వాగ్దానం చేస్తారు ఆరోగ్యంతో సుమారు అంటే పక్కన ఉండే వాళ్ళంతా పిల్లలు కొట్టి వాళ్ళు పూజలు చేసుకుంటారు వాళ్ళు పట్టుకోవాలి బాగుంటుంది అని దాన్ని ఆ రోజు ఉంటుంది చిరోజుకు విశేషం మూడు రాత్రులు కంటిన్యూస్ నైట్ నాటకం పెట్టినాం ఆదివారం ఆదివారం సుమారు అంటే ఒక వేల పద్నాలుగు రోజుల నుండి కొందరు దీపాలు తెలుగు దీపాలు జాతం వస్తాం లాస్ట్ పోయికి కొట్టి వాళ్ళు జాతర చేస్తాం అందుకనేసి కంటిన్యూస్ ఐదు రోజుల్లో మీకు కావలసిన రావాలనుకున్న భక్తులు అంతా వచ్చి స్వామివారి కూర్చుని ప్రాంతం నేను కూడా స్కూల్ వచ్చేసిన చాలా విచిత్రంగా ఉంటుంది చాలా తగ్గు వేస్తాం అంటే ఇంత మహిమ ఇక్కడ పెరుగుతుందంటే వాయిన్లో ఇక్కడ ఫెక్ట్ అన్నమాట వాయిన్ ఇక్కడ ఒక నిజం అనేది ఉంది కాబట్టి రోజు రోజుకు ఇక్కడ తిరగడానికి అవకాశం ఉంది ఓకే